శ్రీ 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 పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవంటే నమ్ముతారా? ఎంత బాగా ఉన్నది ఆ తల్లి దర్శనం అని అంటే, ఆ సిరిమాను చూడడానికే చాలా చాలా సుదూర ప్రాంతాల నుంచి కొన్ని వేల మంది, లక్షల మంది విచ్చేస్తారు. ఈ అమ్మవారి పండుగను చూడడం కోసమే, ఈ సిరిమానోత్సవాన్ని వీక్షించడం కోసమే ఎన్నో వేల మంది ఈ విజయనగరం నగరానికి ఈ పండగ వేళ చేరుకుంటారు. ఆ అమ్మ దయ మన మీద, మన పిల్లల మీద, మన కుటుంబం మీద ఉండాలని మన మొక్కుబడులన్నీ ఆ సిరిమానుకి మనం తీర్చుకోవడానికి ఈ పండగ వేళ చాలామంది బంధువులను, మిత్రులను, శ్రేయోభిలాషులను ఈ పండగకు ప్రతి ఇంటి వారు వారి ఇంటి పండగలాగా తలుచుకొని చుట్టాల బంధువులందరినీ పిలుచుకొని మొక్కుబడులు చెల్లిస్తూ చాలా చక్కగా ఈ పండగని ప్రతి ఏటా నిర్వహిస్తారు. ఈ సిరిమాన్ అనేది ఎక్కడ దొరుకుతుంది ఏంటి అనేది అమ్మవారు పూజారి వారి కలలోకి వచ్చి ఫలానా దగ్గర ఫలానా ఊరిలో ఈ చెట్టు ఉన్నది, దానిని సిరిమానుగా చేయండి, సిరిమానుగా మలచండి, సిరిమానుగా తీర్చిదిద్దండి అని చెప్పి అమ్మవారు ప్రతి ఏటా పూజారి వారి కలలో ప్రత్యక్షమై ఆ చెట్టు ఎక్కడున్నదో సూచిస్తుంది. ఆ తరువాత పూజారి వారు ఆలయ ధర్మకర్తల మండలి వారికి, ఈ ఎండోమెంట్ వారికి ఈ చెట్టు పలానా దగ్గర ఉన్నది, అమ్మ నా కలలో కనిపించి చెప్పారు, కాబట్టి సిరిమాను ఆ పలానా ఊర్లో ఉన్నదని తెలియపరిచిన తర్వాత అధికారులు, ఈ సభ్యులు, పాలక మండలి సభ్యులు వీళ్ళందరూ కలిపి ఆయా గ్రామానికి వెళ్ళి ఇక్కడ మా పైడితల్లమ్మ ఈ సిరిమానుని కోరుకున్నారు, ఇగో పలానా చెట్టు, దీనిని మా పూజారి వారి కలలోకి వచ్చి చెప్పారు అని అనగానే ఆ గ్రామ ప్రజలందరూ పులకించి అమ్మవారు మా గ్రామంలో చెట్టుని కోరుకున్నారు అంటే ఇది మాకెంతో అదృష్టం, మా పూర్వజన్మ సుకృతం అని వాళ్ళందరూ కూడా ఆ చెట్టుకు పూజలు చేసి భోజనాలు అన్నీ ఊరందరికీ పెట్టుకొని ఆ చెట్టుని మనస్ఫూర్తిగా శ్రీ పైడిమాంబ ఉత్సవ కమిటీ వారికి వాళ్ళు సమర్పిస్తారు. ఆ తరువాత ఆ చెట్టును మన పైడిమాంబ కమిటీ వారు వీళ్ళందరూ దాన్ని స్వాధీనపరచుకొని తగిన పూజలు కార్యక్రమాలు అన్నీ చేసి ఆ చెట్టును అక్కడ మళ్ళీ పూర్తిగా తీసివేసి అక్కడ భోజనాలు మొదలగునవి మళ్ళీ ఆ గ్రామస్తులందరికీ పెట్టి ఆ సిరిమానుని మన విజయనగరంలోని హుకుంపేట పూజారి వారి ఇంటికి తీసుకొచ్చి దానిని పూర్తిగా ఇలా ఇప్పుడు కనిపిస్తున్న విధంగా తీర్చిదిద్దుతారు. తరువాత అక్కడ ఆ సిరిమానుకు చేయాల్సిన పూజా కార్యక్రమాలన్నీ చేసి హుకుంపేట గుండా మొదలయ్యి ఉల్లివీధి, కన్యకాపరమేశ్వర కోవిల, అలా మెయిన్ రోడ్డు ద్వారా అమ్మవారి మూడులాంతర్ల గుడి ప్రాంగణానికి చేరుకుంటుంది. ఆ తరువాత ఈ పాలధార, అంజలి రథము ఇవన్నీ కూడా జాలారి వల ఇవన్నీ కూడా ఆయా ఆనవాయితీల ప్రకారము ఎక్కడి నుంచి బయలుదేరాలో అక్కడి నుంచి ఇవన్నీ బయలుదేరి సాయంత్రం సిరిమాను తిరిగే సమయానికి అన్నీ చేరుకుంటారు. ఇలా ఒకరి తర్వాత ఒకరు సిరిమాను ముందు మేళతాళాలతో, ఈ జాలారి వలతో, ఈ అంజలి రథంతో చేరి మొత్తం పండగని రెండు కళ్ళు చాలనంత శోభగా వచ్చేటట్టుగా ఈ పండగ సిరిమాను సంబరం పూర్తి చేస్తారు. ఈ సిరిమానికి భక్తులందరూ వచ్చి పళ్ళు కాయలు అన్నీ సమర్పించుకొని వారి వారి కోరికలను అమ్మ తీర్చాలని కోరుకుంటూ ఇక్కడ ఈ సిరిమానుని వీక్షించి తరిస్తారు.